పవన్ పవన్ ఇటు వచ్చాను.
First time after. Thank you so much.
But మనం not able to provide land కదా. అబ్బే, అది చేయలేము, వేస్ట్ అయ్యేది. ఆ 2 years 3 years అయింది, ల్యాండ్ డబ్బులు.
First Machilipatnam port review, తర్వాత సాల్ట్ ల్యాండ్స్ రివ్యూ ఒకటి, మళ్ళీ జల్ జీవన్ మిషన్ the status, తర్వాత ప్రకాశం బ్యారేజ్ డౌన్ స్ట్రీమ్లో 2 బ్రిడ్జెస్ కన్స్ట్రక్షన్, తర్వాత మనకు Edurumandi bridge latest status, CSR funds review, మళ్ళీ మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన కొన్ని పెండింగ్ ఇష్యూస్, మళ్ళీ ఎంపీ ల్యాడ్స్ స్టేటస్. ఇది మనము let start one by one.
Suppose take about 10 points ఉందనుకోండి, మొత్తం పోర్ట్ మీకు రావాల్సిన పెండింగ్ ఎంత ఉంది, ఎప్పుడు లోపు మీరు కంప్లీట్ చేయబోతున్నారు? కూడా వస్తుంది. ఇంకేమన్నా మీకు జల్ జీవన్ మిషన్ దగ్గర నుంచి డబ్బులు కావాలా?
సార్.
ఇవన్నీ ప్రాపర్గా చేయండి. ఊరికే తూతూ మంత్రంగా గబగబా చేసి 90% ఏంటంటే మీరు ఊరికి ఏదో ఒకటి చేస్తారు, ఆ తర్వాత అవి పని చేయవు, వాటర్ రాదు, మళ్ళా అంత గందరగోళం.
Sir. అవును సార్. సార్.
10 రోజులు లేట్ అయినా పర్లేదు, 4 రూపాయలు డబ్బులు ఎక్కువైనా పర్వాలేదు, ప్రతి గ్రామానికి మంచినీళ్ళు కావాలా.
ఓకే సార్. పర్లేదు sir. Noted sir.
మీరు Reservoirs ఎక్కడెక్కడ పెట్టుకుంటున్నారు ప్రాపర్గా మీరు కలిసి ఒక మీటింగ్ పెడదాం.
Noted sir. Okay sir. Noted sir.
అది ఇప్పుడున్న నాకు బ్రీఫ్గా ఒక 5 నిమిషాలు చెప్పండి. నాకు తెలిసినంత వరకు పెడన కాన్స్టిట్యున్సీకి ఏమో అటు నుంచి ఏలూరు వైపు నుంచి ఏదో కొంత వాటర్ వచ్చిందని, ఆ తర్వాత అది బంటుమిల్లి ప్లస్ కృత్తివెన్ను మండలం ఇక్కడ వరకు ఏదో వచ్చింది, గూడూరుకేమో మళ్ళీ కృష్ణా వాటర్ ఇటువైపు నుంచి Something they design.
Sir. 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 Sir.
అది వర్క్ అవుతుందా లేదా, అది వర్క్ అయిద్దా ప్రాపర్గా లేదా, who design it?
Darsi నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది sir, 1 to 1.5 kilometer క్రాస్గా చూస్తే.
పేమెంట్ చేస్తాం. అవును సార్, చేసి it will be transfer to us.
Survey కావాలి అన్నారు, సర్వే కూడా అయిపోయింది. Report is under preparation.
అదే సార్, అదే చెప్తాను.